అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లా ఆదోని మండలం Doddanakeri గ్రామంలో నేరుగా ఉన్నటువంటి రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. మనం చాలా చోట్ల చూస్తుంటాం పశువుల పైన ఉన్నటువంటి రైతులకు ఉన్నటువంటి అవగాహన. ఈ రోజున అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి రైతుకు వాటి యొక్క పశువుల పైన ఉన్నటువంటి అవగాహన అయితే గురించి తెలుసుకోవడానికి అయితే ముందుకు రావడం జరిగింది. దాదాపుగా ఒక జత ఒక ఇంటి దగ్గర సుమారు రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దాకా, ఆరు సంవత్సరాల దాకా ఉండడం కూడా చూశాము. కానీ ఈ రోజున ఇంకా వాటిపైన ఉన్నటువంటి మమకారమా లేకపోతే ఎద్దులపైన ఉన్నటువంటి వాటి యొక్క అభిప్రాయమా, వాటి యొక్క ప్రేమన అనేది రైతు దగ్గర తెలుసుకుందాం. సుమారుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఆ ఎద్దులు ఉన్నాయి, ఆ ఎద్దులతోటి ఎన్ని ఎకరాల భూమి సాగు చేస్తున్నారు, కేవలం తన సాగు భూమి కోసమే పెట్టుకున్నాడా లేకపోతే గిన మొత్తము ఇక్కడ ఉన్నటువంటి కౌలు చేసి లేకపోతే బాడగలు కూడా పంపిస్తాడనే పూర్తిగా విషయాలు అయితే తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలో ఉన్నటువంటి నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడదాం. నమస్కారం, మీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ. ఎక్కడండి ఊరిది?
మాది కర్నూలు జిల్లా ఆదోని మండలం Doddanakeri విలేజ్.
ఆ ఇప్పుడు ఇప్పుడు చూసేటువంటి పశువులు కూడా మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయండి?
మేము ఫస్ట్ రెండు వేల పదమూడు ఏప్రిల్లో తీసుకున్నాం వీటిని. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు మా దగ్గరే ఉన్నాయి.
అంటే అంతకుముందు ఎంత పెట్టి తీసుకున్నారు మీరు?
మాము తీసుకునింది అరవై ఏడు వేల ఐదు వందలు.
అంటే అప్పుడు ఏమైనా పళ్ళ మీద ఉండేటివా?
ఇంకా రెండు రెండు పనులు ఉండే.
ఇంకా రెండు పళ్ళ మీద ఉండేటివి. ఆ ఆ జత పాటు ఈ ఇప్పుడు ఉండేటువంటి రెండు జతనే ఉండేటో ఏమైనా మార్చేసినారా?
ఏమేం మార్చినాం తెచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అట్లనే ఉన్నాయి, అట్లనే ఉన్నాయి.
మరి ఇవి ఈ జతతో పాటు మీరు ఎన్ని ఎకరాల దాకా మీ భూమి సాగు చేస్తున్నారు, కౌలుకి ఏమైనా చేసినారా?
కౌలుకు చేసినాము, మా సొంత పొలము చేస్తున్నాము.
అప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలతో పాటు ఇది ఒక్క జతతో చేశారండి?
మొత్తం ముప్పై ఎకరాలు చేస్తున్నాము.
ఈ ముప్పై ఎకరాలు అనేది కూడా ఇది మొత్తము ఈ పీడ భూమే లేకుంటే
మొత్తం నీళ్ళ భూమి ఒక పదహైదు ఎకరాలు నీళ్ళ భూమి, మిగతాదంతా బయలు భూమి.
బయలు భూమి? ఈ జతతో పాటు మీరు ఎంతమంది సేద్య పనులు చేస్తున్నారు?
మా ముగ్గురు చేస్తాము. నాను, ఇక్కడ ఉండేగా ఈ మనిషి, ఆడ గెలిందూరే మనిషి, ఈ మనిషి.
షాప్ చూపి.
వీరు కూడా మొత్తం అంటే ఈ జత అంత బలంగా పెట్టుకోవడానికి కారణం ఏంటండి? మీకు ఏమైనా కలర్ అచ్చుబాటు వచ్చా, లేకపోతే ఎద్దులు ఉన్నటువంటి సాధన? సో
ఎద్దులు వచ్చినప్పటి నుంచి మాకు అన్ని రకాలుగా బాగున్నందువల్ల వాటిని అట్లే కంటిన్యూ చేస్తున్నాం. ఎంతమంది వచ్చి అడిగినా కూడా అమ్మడం లేదు.
అది మరి ఒక్క మాటలో ఆ ఎద్దుల గురించి చెప్పాలంటే మీరు రైతుగా మీరు ఏం చెప్తారండి?
ఇప్పటికి పది సంవత్సరాలు పది సాగులు కంప్లీట్ అయ్యి పదకొండు సాగులకు ఎంట్రీ ఇచ్చినాం. ఇప్పుడు ఇంకా రెండు మూడు సంవత్సరాలుగానే పెట్టుకున్నాలని ఆశపడుతున్నాం.
మరి ఈ మధ్యలో కాలంలో ఎవరైనా వచ్చి అడిగారా ఇలా అని?
చాలా మంది ప్రతి సంవత్సరం వస్తారు, అడుగుతారు, పోతారు. మనము అమ్మడం లేదా అమ్మడం లేదా అని చెప్తున్నాం.
మరి ఇన్ని సంవత్సరాలు చేశారు కదా, ఆ ఎద్దులతోటి వీరు ఇద్దరు వీరు కానీ వారు కానీ వాళ్ళకి ఏమైనా పొడవడం కానీ అలాంటి అంటుకోవడం ఏమన్నా?
ఏమి ఇంతవరకు అసలు పొడిచేది ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు.
బాగున్నాయి ఎద్దులు, బాగుందనికే పెట్టుకున్నాం.
ఈ ఎద్దులు మరి ఈ చూస్తా అంటే ఈ అరకుపోవడం కానీ గెలంపోవడం కానీ ఇదే స్పీడ్తోనా, లేకపోతే ఇంకా పెంచుకుంటే కూడా పోయే అవకాశం ఉందా?
స్పీడ్ పోయేకి ఇదేం బైక్ కాదు, ఎంత స్పీడ్తో పోవాలో అంత స్పీడ్తో పోతాయి. రోజుకి పది ఎకరాలు పోయాలనుకుంటే కూడా పది ఎకరాలు పోస్తాం. అదే ఇప్పుడు గంట దెబ్బ దెబ్బ అంటి కాసి పండబెట్టి ఇంటికి పోయేది లేదు. పొద్దున్న నుంచి రాత్రి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ కట్టుకునే ఉంటాము. ఎప్పుడు మా ఎప్పుడు అనుకూలమైతే అప్పుడు కడతాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు పోస్తాము. ఎప్పుడు సాయంత్రం కట్టినా కూడా పోతాయి, ఎప్పుడు కట్టినా పోతాయి.
అంటే ఎప్పుడెప్పుడు కట్టుకుంటే కూడా ఎప్పుడు ఇవి సిద్ధ పనులు పోతాయంటారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ మాకున్న అనుభవం బట్టి ఎప్పుడైనా కానీ ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా కానీ తెల్లారుజామున కట్టుకో, సాయంత్రం కట్టుకో, మధ్యాహ్నం కట్టుకో, ఎప్పుడైనా కట్టుకో, ఏం ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే, ఈ జతతో పాటు ఇంకా ఏమైనా మీరు ఇట్లా పెంపుడు జీవ మూగ జీవాలు ఏమైనా మీరు పెంచుకుంటున్నారా?
వీటితో పాటు రెండు కోడదూళ్ళు ఉన్నాయి, రెండు ఆవులు ఉన్నాయి, పొట్టేండ్లు ఉన్నాయి. అన్నింటిని ఇదే పెట్టి పోషిస్తాం.
మరి వీటితో పాటు ఈ మధ్య కాలంలో ఫారం అనేది ఏమో పెంచుదల అన్నట్టున్నారు, మీకు ఉండేటువంటి అవగాహన వాటిపైన ఏమేమి ఉన్నాయి?
ఇందులో కొత్తగా ట్రై చేయాలని ఒక పొట్టేండ్ల ఫామ్ పెట్టినాము. ఒక యాభై పొట్టేండ్లు తెచ్చి యాభై పొట్టేండ్లు పెట్టి మేపుతున్నాము.
అవును,
ప్రతి మనిషికి హాస్పిటల్కి జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్కి పోయినట్లు వీటికి కూడా దానా పెట్టాలా, మేత వేయాలా, ట్వంటీ ఫోర్ అవర్స్ మనిషికి కొంచెం చూసుకొని ఉంటే అవి కూడా బాగుంటాయి. మనం ఈడు పెట్టి ఎక్కడో బజారుకి పోతే ఆవిడలు తిప్పులు ఆవిడలు ఇంకా అంతే.
ఓకే, సంతోషం. మరి ఎద్దుల యజమాని అయితే ఈ విధంగా మాట్లాడారు. ఇక్కడ ఉన్నటువంటి వాటితో ఉన్నటువంటి అనుబంధం, మరి ఇతను కూడా ఆ ఎద్దులో తోలినటువంటి అన్నగారు, మీ పేరు?
వీరేష్, డి వీరేష్.
వి డి వీరేష్. మరి ఈ ఎద్దుల గురించి కానీ ఎద్దుల రైతు యజమాని గురించి కానీ ఏం చెప్తారు రెండు మాటలు మీరు చెప్పాలనుకుంటే?
బాగుపోతున్నావే. పది సంవత్సరాలు పెట్టుకున్నామంటే అన్ని రకాలు నడుస్తున్నది కాబట్టి పెట్టుకున్నాం. యజమానం బాగుండాడు, మాము బాగుండాము, ఎద్దులు బాగుండవు. యజమానం బాగుండాడు, మాము బాగుండాము, ఎద్దులు బాగుండవు. మనం ఎట్లా తోలాలనుకుంటే అట్లా పోతావి.
అది ఎద్దులైతే మంచిగా వస్తాయి.
మంచివి.
ఆ మొత్తానికి ఆ వాటితో పాటు కౌలుకి వెళ్ళడం కూడా ఏమైనా చేశారా?
లే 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 లే, మా పనే సరిపోతుంది.
బాడుగలు అలాంటివి వెళ్ళడం సరిపోతుంది. ఎక్కడండి మీ పేరు, ఊరు?
Doddanakeri.
Doddanakeri. ఈ ఈ అన్నతో పాటు ఇక్కడ కూడా అన్నగారు కూడా ఉన్నారు, మరి ఆయన కూడా తెలుసుకుందాం. అన్నగారు నమస్తే.
చెప్పు.
నమస్తే, మీ పేరు?
ఉలిగప్ప గారు, మరి దాదాపుగా పది సంవత్సరాలు అనుభవము ఎద్దులతో పాటు మీకు కూడా ఉన్నట్టు, మరి వీటి గురించి కూడా రైతు గురించి అయితే ఎద్దుల గురించి మీరేం చెప్తారండి? ఎలా నడుచుకున్నాయి?
ఎద్దులంటే ఇంకా ఏమన్నా ఎవరు చెప్పాడే అవసరం లేదు, ఎవరు అడగాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా తోలుకో, ఎప్పుడైనా కట్టుకో, ఇరవై నాలుగు గంటల సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ సా పొద్దున కానీ ఎప్పుడైనా కట్టుకో. వాటి సహాయ శక్తి ఉన్నంత వరకు పోతుంది. నా వల్ల అనేది లేదు, అరకత్ చేసేది లేదు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు.
మనం ఎంచకుండా మాట్లాడేది.
ఇప్పటికీ పది ఎకరాల ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా చేసుకో. ముప్పై ఎకరాలు మొత్తం సాగుబడి, పదహైదు ఎకరాలు నిలుపు పొలము, వానాకాలం పంటకి పదహైదు ఎకరాలు.
మరి కేవలం వీళ్ళు సీమ జాతికే పరిమితమయ్యారా లేకపోతే ఇంకా ఏవైనా జాతులు కట్టారా మీరు చూడబట్టి?
సీమ జాతులే.
సీమ జాతి ఎక్కువ. మరి ఫైనల్ గా ఈ జాతుల గురించి మాట్లాడితే మీరు ఏ జాతి మంచిగా అంటారు మీరు మీకు అనుభవం కొద్ది?
మాకు అనుభవం కొద్ది అంటే ఇంకా సీమ జాతి మించిందంటే ఏమీ లేదు. ఇంకా పనిలో కానీ రోజు ఫాస్ట్లో కానీ బరువులో కానీ ఇంకా అట్లా ఆనుకునేది ఆగలేదు.
ఏ పని చేయడంలో కానీ స్పీడ్ కానీ.
ఇంకా
ఓకే, thank you. మీ పేరు?
ఉలిగప్ప, కర్నూలు జిల్లా ఆదోని మండలం Doddanakeri.
ఓకే, thank you అండి.
మనిషి పరిచయడు, ఎద్దుల పరిచయడు ఎట్లా
వారం వారం నాటేమో.
మేతేయుడు
అవు.
పిల్లగాడు లావాలేడు, ఎద్దులు బెల్లం దూరం మనిషి లావాలేడు, దేపుతురు దినం దూరం బాగా వంకపో వీళ్ళు మీరే పడ అవును పరా మ్యాథ్ చేసి నిలదా పేరు వీళ్ళు.